దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు. కీర్తనల గ్రంథం 11వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరని వాక్యం సెలవిస్తుంది. యథార్థవంతులు ఎవరంటే సత్యాన్ని అనుసరించి నడుచుకునేవారు. ఎటువంటి స్వార్థం లేకుండా, అసూయ, ద్వేషం, పగ లేకుండా అందరినీ ప్రేమించేవారు. బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన వ్యక్తి మోషే. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకత్వంగా ఉన్నాడు. మోషే ద్వారా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. మీరు కూడా చిన్న చిన్న విషయాల్లో తప్పిపోకుండా యథార్థంగా జీవించాలి. చిన్న అబద్ధమే కదా, చిన్న దొంగతనమే కదా అని మిమ్మల్ని మీరు సమర్థించుకోకండి. అనుమతి లేకుండా చిన్న సూది తీసుకున్నా అది దొంగతనం కిందే వస్తుంది. అలాగే ఎదుటివారిలో వారి తప్పు లేకపోయినా వారి అమాయకత్వాన్ని చూసి అన్యాయంగా వారిని దూషించడం వంటివి చేయకూడదు. దేవుడు మనకు ఉపదేశించిన ఆజ్ఞల ప్రకారం మనం నడవాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి. పాడైపోయిన లోకంలో నీవు సజీవంగా ఉండాలంటే, నీవు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని ఆజ్ఞలు అనుసరించడం తప్పనిసరి. పాడైన నీ జీవితాన్ని అది బాగు చేస్తుంది. బుద్ధిని, నూతనమైన జ్ఞానాన్ని నీకు ప్రసాదిస్తుంది. చిన్న చిన్న విషయంలో తప్పిపోకుండా ఉంటే మీకు గొప్ప గొప్ప ఆశీర్వాదాలు మీ జీవితంలోనికి వస్తాయి. దేవుడు ఎల్లప్పుడూ నిన్ను గమనిస్తూ ఉంటాడు. నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది అని. నీవు దేవుని దృష్టికి నమ్మకంగా జీవించాలి. ముందుగా మీ హృదయం శుద్ధిగా ఉండాలి. మీరు చూసే చూపు, ప్రవర్తించే విధానం అంతా కూడా పవిత్రంగా ఉండాలి. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని ప్రేమించిన మాదిరిని మనం ఇతరుల పట్ల చూపించాలి. నీతి న్యాయములను అనుసరించి నడుచుకుంటా దేవునికి ఎంతో ఇష్టం. నీలో పరిపూర్ణమైన విశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. మనలో విశ్వాసం లేకుండా ఏమీ సాధించలేము. ప్రభువారు మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో ఈ అద్భుతమైన మాటని మన కోసం చెప్తూ ఉన్నారు.
మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అని. మనకి అసాధ్యమైనది ఏదీ ఉండకూడదు అంటే యేసు యొద్దకు మనం రావాలి. మనలో అల్ప విశ్వాసం ఉండకూడదు. నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండంత మేలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ప్రియ సహోదరులారా, దేవుని యందలి విశ్వాసం ద్వారా మనకి ఎదురయ్యే కొండలాంటి సమస్యలను, కష్టాలను అధిగమించవచ్చు. అలా కాకుండా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యుల వలె మనలో విశ్వాసం లేకుండా ఏదో ఒక సూచన చూడాలి అని ప్రభువుని శోధిస్తూ కొండ తొలగాలి అని ఆశించటం వెర్రితనం అవుతుంది. గనుక మనం దేవుని యందు విశ్వాసం కలిగి దేవుని కొరకు ఒక పవిత్రమైన జీవితాన్ని జీవిద్దాం. దేవుడు మీ యొక్క ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, యథార్థంగా ప్రవర్తిస్తే మీరు ఎన్నో గొప్ప మేలులు చేస్తారని మీ యొక్క వాక్యం ద్వారా మేము చూసాం నాయన. మా యొక్క హృదయం అంతా శుద్ధిగా ఉంటే మిమ్మల్ని చూడొచ్చు తండ్రి. అటువంటి మహద్భాగ్యాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. మీ యొక్క రాకడ అతి సమీపంలో ఉంది నాయన. మేము కడవరి దినముల్లో ఉన్నాం తండ్రి. ప్రతి బిడ్డ కూడా ప్రభువా లోకంలో ఉన్నటువంటి పాపానికి బానిసై పాపంలో రోజు రోజుకు కూరుకుపోయే పరిస్థితిలో ఉన్నారు నాయన. ప్రతి ఒక్కరిని కూడా మీరే లేవనెత్తండి ప్రభువా. మాలో ఉన్నటువంటి అల్ప విశ్వాసాన్ని తీసివేయండి. మాకు దృఢమైన శాశ్వతమైన విశ్వాసాన్ని అనుగ్రహించండి. మీ యొక్క జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. ఎంతమంది ప్రభువా ప్రతిదినం కూడా ఆ రోజు గడపడానికి ఎంత కష్టపడుతున్నారో, కష్టపడి పనిచేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు ప్రభువా, పనుల నిమిత్తం దూర ప్రయాణాలకు వెళ్తున్నారు, వస్తున్నారు. ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి అభివృద్ధిని, క్షేమకరమైన ప్రయాణాన్ని మీరే అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మా యొక్క ఆలోచనలో మీరు ఉండండి తండ్రి. తండ్రి, మేము చిన్న చిన్న విషయాల్లో తప్పిపోకుండా తండ్రి, మీ యొక్క గొప్ప గొప్ప ఆశీర్వాదాలు కోల్పోకుండా మేము ఉండులాగున మీ అమూల్యమైన జ్ఞానాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. ఇక నుంచి కూడా మేము యథార్థంగా జీవించే ధన్యతని మా అందరికీ ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. ఎవరైతే ప్రభా ఇక నుంచి నేను పవిత్రంగా జీవిస్తాను, యథార్థంగా ఉంటాను, ఒక అబద్ధం కూడా ఆడకుండా నీతిగా నిజాయితీగా జీవిస్తానని ఎంతమంది ఈరోజు తీర్మానం చేసుకుంటూ ఉన్నారు, వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలీకృతం చేయండి తండ్రి. మీలో విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి పొందులాగిన మీ దీవెనలు మీ బిడ్డల మీద కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీ బిడ్డలుగా జీవించాలి, సత్యాన్ని అనుసరించాలి, మీ యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించాలి, మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడిచి మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. అట్టి ధన్యతని బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.